జరుగుతున్నటువంటి అన్యాయాలను వ్యతిరేకిస్తూ సరిపోయిన వారికి ఒక సంతాప సభగా మేము ఏర్పాటు చేస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉన్నటువంటి దళిత సోదరులంతా ఒక ఏకతాటి వచ్చి ప్రభుత్వాలకంగా అయితేనేమి ఒక వేరే సామాజిక వర్గాలకైతే ఒక హెచ్చరిక నేను హెచ్చరికగా నిలబడుతున్నామని చెప్పి మేము ఈ సవాళ కింద తెలియజేస్తున్నాము అదేవిధంగా వివరాలకు వెళ్తే ప్రారంభంలో జరిగినటువంటి సంఘటన అంత అంత ఆశామాషయం కాదు కానీ ఎంతోమంది దళి దళితులపై దళితులను వచ్చి పోస్తూ ప్రభుత్వాలు ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ రాజకీయ పార్టీ వచ్చినా కూడా వాళ్ళపై దాని ద్వారా మాత్రము ఏ మాత్రము తగ్గకపోవడము మనము కమిషన్ అదేవిధంగా భోజన సామాజిక వర్గాలు అన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున విద్యా ప్రభుత్వాలకు గుణపాఠం చెప్తా అని చెప్పేసి మేము ఈ సభ మూలకంగా పెద్దదారులు హెచ్చరిస్తున్నాము అలాంటి ఇటువంటి ఈ దేశంలో ఎక్కడ దళిత గిరిజనుల మీద దాడులు అత్యాచారాలు జరిగినా ఒక కారముచడు ఉద్యమ స్ఫూర్తితో కారముచడు అమరవీరులు ఏ రకంగా అయితే పోరాడారో వారిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆచరణ కోసం అన్ని వర్గాల ప్రజలు కూడా పోరాటాలకు సిద్ధమైన సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ కారం చెడు నీరుకొండ చుండూరు కుదిరిగుంపం సింబ సముద్రం మన కర్నూలు ప్రాంతంలోని వేలిపేట ఇట్లా అనేక గ్రామంలో దళితులపై ఒక ఉమ్మడిగా దాడి చేసి అతి విరాతకంగా హత్యలు చేశారు కాబట్టి ఇప్పటికైనా ఈ హత్యలు దౌర్జన్యాలు మానభంగాలు ఈ అగ్రకుల దురంకారులు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది లేని పక్షంలో ఈ దళిత గిరిజనులే కాక బహుజన సామాజిక వర్గాలు కలుపుకొని తగిన ముందు చెప్పే విధంగా పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా సిద్ధపడతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది జిల్లా నందగొట్కూరులో ఒక అమాయమైన చిన్న పాపని అత్యాచారం చేసి చెరువులే కూడా వేస్తే ఈరోజు పాప శవాన్ని కూడా తీయడానికి ప్రభుత్వం ఎందుకు వినకడుతుంది అలాగే ఇది కూడా గుర్తు పెట్టుకోండి నార్పల్లలో జరిగిన ఘటనలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళారు పరామర్శించారు అలాగే ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా వస్తున్నారు మీరిద్దరు మేడం మీరిద్దరూ కూడా రాజకీయాలకి అతీతంగా పనిచేస్తూ ఈరోజు జరిగిన ఆగాయతాలని అరకట్టకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకాలు కూడా చేస్తాం అలాగే ఈరోజు మాల మారుమూల గ్రామాల్లో కూడా మాదిగా మాలల్ని పుల్లకి సైతం రానివ్వకుండా పోతున్నారు కాబట్టి అందరికీ చెప్తున్నా అగ్రవర్ణాలకు చెప్తున్నా అయ్యా మేము ఏకతాటి ఏకతాటిపైకి వస్తాం మీ పునాదులు కదలేలాగా ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి చేస్తున్నాం ఆ రోజు జూలై పదిహేడవ తేదీ జరిగిన అగాయను కూడా మహా ఉద్యమ నేత ఉద్యమసింహం గద్దర్ గారు కూడా పీపుల్స్ వార్ తీసుకొని మారుమూల గ్రామాల్లో కూడా చైతన్య పరిచారు అదే చైతన్యం కోసం మేము కూడా పాట చెప్పేసి సభాముఖంగా ఈ రోజు అన్ని దళిత సంఘాలు ఐకమ ఐకమత్యంతో మేము వాళ్ళకి అర్పిస్తూ అలాగే ఐకమత్యంగానే దళితుల ఆత్మగౌరవ పోరాటాలు భవిష్యత్తులో కూడా చేస్తామనే ఈ సభాముఖంగా విలేకరులు విలేకరులకు విజ్ఞప్తి చేస్తున్నాం సామాజిక ఉద్యమకారుడుగా అనంత ప్రజా గాయకుడిగా ఆనందేడిలో జరిగినటువంటి గురించి అమరవీరులకి తరపున తరఫున నివాళులర్పించడం జరిగింది కేవలం నమ్మ సామాజిక వర్గం వారితో కొన్ని కొన్ని సంఘటనలు జరిగిన దాని మీద వాళ్ళు ఒక ప్లాన్గా ఆలోచించి ఉదయం పూట ఎనిమిది మందిని చంపడము ఐదు వందల మందిని గాయపరచడము అదేవిధంగా ఈ రోజు వరకు అక్కడ ఉన్నటువంటి మాది సోదరు తీరాలలో ఉండడము అత్యంత బాధాకరమైన విషయము అదేవిధంగా ఇటువంటి సంఘటనలు భవిష్యత్తు పునరాతం కాకుండా ప్రభుత్వాలు కలిసి దాడి జరగకుండా అందజెలకుండా వాళ్ళు చర్యలు తీసుకుంటారని భావిస్తూ జయభింద్ జయభ